ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు మరి 16వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. అలాగు చేయని ప్రతివాడును, అనగా అన్యాయము చెయ్యి ప్రతివాడును నీ దేవుడైన యెహోవాకు హేయుడు. 13వ వచనం నుంచి మనం ఆలోచన చేద్దాము. ఎచ్చుతగ్గులు గల వేరువేరు తునికె రాళ్ళు నీ సంచిలో నీ పంచిలో నుంచుకొనకూడదు. ఎచ్చుతగ్గులు గల వేరువేరు తూములు నీ ఇంట ఉంచుకొనకూడదు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు తక్కువని కాని న్యాయమైన తునికే రాళ్ళు నీవు ఉంచుకొనవలెను. తక్కువది కాని న్యాయమైన తూము నీకు ఉండవలెను. అలాగు చేయని ప్రతి వాడును, అనగా అన్యాయం చేయు ప్రతి వాడును నీ దేవుడైన యెహోవాకు హేయుడు. పాపాన్ని గురించి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది ఏమిటంటే, అన్యాయం చేయువాడు దేవుని దృష్టిలో హేయునిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన ఉద్దేశాలు మనము దేవుని ఎదుట న్యాయముగా, మాన్యముగా, మరి తొట్రిల్లు వారిగా మనం ఉండకుండగా జాగ్రత్త కలిగి ఈ లోకంలో జీవించాల్సిందిగా, దేవుని మాటల్ని పాటిస్తూ ముందుకు కొనసాగాల్సిందిగా ప్రభు దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అది ఎక్కువ కాదు, తక్కువ కాకుండా సమానంగా ఉండడానికి ఆ తునికె రాళ్లను నీ యొద్ద ఉంచుకొనుము, అన్యాయము చేయవద్దని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. దేవుడు పాపాన్ని అసహించుకుంటాడు. నేటి దినాన మనం నేర్చుకోయే అంశము, దేవుడు పాపమును అసహించుకొనుచున్నాడు. పాపాన్ని ఎప్పుడు కూడా అంగీకరించడు, ఒప్పుకొనడు, దాన్ని విడిచిపెట్టమని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కానీ మరి దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేసేటటువంటి విషయం ఏందనంటే, పాపాన్ని దేవుడు తప్పకుండా అసహించుకుంటాడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. సమూయేలు, రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 11వ అధ్యాయము 17వ వచనాన్ని మొదట చదువుకొని మళ్ళీ కొద్ది వచనాల్ని ముందుకు కొనసాగుదాం. ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిరి. హిత్తీయుడగు ఉరియాయును హతమాయెను. ఇక్కడ మనం ముందుకు కొనసాగుదాం ప్రియులారా. 11వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాం. వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలీయులందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. ఒకానొక దినమున ప్రొద్దు గ్రుక్కిన వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయి ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యయునైన బత్షెబ అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను. ఆ స్త్రీ గర్భవతి అయి నేను గర్భవతినైతినని దావీదునకు వర్తమానం పంపగా దావీదు హిత్తీయుడగు ఊరియాను నా యొద్దకు పంపుమని దూత ద్వారా యోవాబునకు ఆజ్ఞ ఇచ్చెను. ఊరియా దావీదు నొద్దకు రాగా దావీదు యోవాబు యోగక్షేమమును జనుల యోగక్షేమమును యుద్ధ సమాచారమును అడిగెను. తర్వాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనుమని ఉరియాకు సెలవీయగా ఉరియా రాజనగరిలో నుండి బయలు వెళ్ళెను. అతని వెనక రాజు పలహారము అతని యొద్దకు పంపించెను గాని ఉరియా తన ఇంటికి వెళ్ళక తన ఏలిన వాని సేవకులతో కూడా రాజనగరి ద్వారంన పండుకొనెను. ఉరియా తన ఇంటికి పోలేదను మాట దావీదునకు వినబడినప్పుడు దావీదు ఉరియాను పిలిపించి, నీవు ప్రయాణం చేసి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళకపోతివేమని అడగగా ఉరియా గారు చక్కటి మాట మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ. ఉరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదావారును గుడారములలో నివసించుచుండగాను న్యాయాధిపతి అగు యోవాబును నా ఏలినవాడనగు వేలినవాడవగు నీ సేవకులను బయట దండులో నుండగాను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్దకు పరుండుటకును నేను ఇంటికి పోదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేను అలాగూ చేయువాడను కానని దావీదుతో అనెను. దావీదు, నేడును నీవిక్కడ నుండుము, రేపు నీకు సెలవిత్తునని ఉరియాతో అనగా, ఉరియా నాడును మరునాడును యెరూషలేములో నిలిచెను. అంతలో దావీదు అతనిని భోజనంకు పిలిపించెను. అతడు బాగుగా తిని త్రాగిన తర్వాత దావీదు అతన్ని మత్తునిగా చేసెను. సాయంత్రమున అతడు బయలు వెళ్ళి తన ఇంటికి పోక తన ఏలిన వాని సేవకుల మధ్య పడక మీద పండుకొనెను. ఉదయమున దావీదు యుద్ధము మోపగా జరుగుచున్న చోట ఉరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమ్మని యోవాబునకు ఉత్తరము రాయించి ఉరియా చేత పంపించెను. యోవాబు పట్టణమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు ఉరియాను పంపెను. ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబు యుద్ధమునకు రాగా దావీదు సేవకుల్లో కొందరు కూలిరి. హిత్తీయుడగు ఉరియాయును హతమాయెను. ఇక్కడ మనము ఉరియాలో ఉన్నటువంటి నీతిని మనం చూస్తాం. ఉరియా తాను నమ్ముకున్నటువంటి తన యజమానునికి లోబడి ఉన్నాడు, రాజుకు. అంతేకాకుండా తాను నీతిమంతునిగా ఉన్నాడు. అంతేకాకుండా తన పని మీద తాను నమ్మకంగా ఉన్నాడు. అంతేకాకుండా తాను ఇప్పుడు భోజనం చేయడం కానీ, అలాగనే తన భార్య దగ్గర ఉండడం కానీ ఇది సరైనటువంటి సమయం కాదు కదా అని చెప్పి రాజుకే జవాబిచ్చినటువంటి ధైర్యవంతుడు ఉరియా అయి ఉంటున్నాడు. ఉరియాలో ఉన్నటువంటి గొప్ప విశేష గుణాలను మనము ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఎందుకు ఈ లేఖనాన్ని మనము ఆలోచన చేస్తే ఇందులో మూడు విషయాలను మనం క్లుప్తంగా మనం ఆలోచన చేయవచ్చు. ఒకటి, దావీదు తాను చేసినటువంటి పాపాన్ని ఉరియా మీద నెట్టడానికి ఒక పన్నాగం పన్ని ఉంటున్నాడు. అందుకనే అతన్ని పిలువనంపించి ఉంటున్నాడు. కానీ ఆయన నీతిమంతుడిగా ఉన్నటువంటి ఉరియా ఆయన ఆ పని చేయలే, అక్కడికి వెళ్ళలే. అలాగున్నే బత్షెబ తన భర్త అయినటువంటి ఉరియాకు తాను నమ్మక ద్రోహం చేసినప్పటికీ అలాగునే దావీదు గారు చీటీ రాసిచ్చినప్పటికీ, యోవాబుకు ఇవ్వమని చెప్పి ఇచ్చినప్పటికీ ఆ చీటీని కూడా చూడకుండా మరి తీసుకొని వెళ్ళాడు. ధైర్యవంతులు నిలబడేటటువంటి స్థానంలో ఆయన నిలవబెట్టి హతము కావడానికి పన్నాగం పనినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు పాపాన్ని దేవుడు ఎందుకు ఇష్టపడడు, ఎందుకు అసహించుకుంటాడు అని చెప్పి ఆలోచన చేస్తే, దావీదు విషయంలో, దావీదు చేసినటువంటి పాపం విషయంలో దేవుడు ఒప్పుకోలే. అప్పుడు గర్భం దాల్చినటువంటి బత్షెబ ఆ కుమారుడు కన్న తర్వాత కుమారుడు చనిపోతాడు ఇలా. ఆ తర్వాత మళ్ళీ సంతానము కలుగుతారు. మరి ఉరియా మరి మంచి ధైర్యవంతుడు, నీతిమంతునిగా మరి లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. తాను నమ్ముకున్న దాని కొరకు కట్టుబడే తత్వము ఉరియాలో ఉన్నది. రాజుకు లోబడే తత్వము ఉరియాలో ఉన్నది. ఆయన చనిపోయినంత మాత్రాన అతని నీతి కోల్పోలేదు. ఒకవేళ ఆయన చనిపోయి ఉండొచ్చు, ఆయన తన భార్య దగ్గరికి వెళ్ళి ఉండకపోవచ్చు, కానీ నీతిని మాత్రం ఊరియా కోల్పోలేదు. ఒక ధైర్యవంతునిగానే యుద్ధంలో చనిపోయాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని అసహించుకుంటాడు. అందుకనే 17వ వచనాన్ని మనం చూసినప్పుడు, 16వ వచనం చూసినప్పుడు, యోవాబు పట్టణమును ముట్టడి చేయుచుండగా ధైర్యవంతులుండు స్థలము గురించి గుర్తించి ఆ స్థలమునకు ఉరియాను పంపెను. 17వ వచనం, ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబు యుద్ధమునకు రాగా దావీదు సేవకులో కొందరు కూలిరి, హిత్తీయుడగు ఉరియాయును చనిపోయెను, హతమాయెను. ఉరియా గారు హతమైనప్పటికీ కూడా దేవుని యొక్క ప్రణాళికలో ఆయన గొప్పగా ఉన్నాడని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కీర్తనలు 5వ కీర్తన 4వ చరణాన్ని మనం చూద్దాం. 5:4. నీవు దుష్టత్వమును మాను, దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. చెడుతనమునకు దేవుని యొద్ద చోటు లేదు. 11వ వచనాన్ని మనం, 11వ అధ్యాయాన్ని మనం 11వ దాన్ని చరణాన్ని మనం 11 చూద్దాం. 11:5.
కీర్తనలు 11:5 చరణం. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని ఒప్పుకోడు, పాపాన్ని గురించి తాను మెచ్చుకోడు, పాపాన్ని గురించి అసహించుకుంటాడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది ప్రియులారా. సామెతలు 6వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూద్దాం. సామెతలు 6వ అధ్యాయము 16వ వచనం. 6వ అధ్యాయము 16వ వచనం. యెహోవాకు అసహ్యములైనవి 6 గలవు, 7 ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు కలలవాడు నాలుకయు, అవేవనగా అహంకార దృష్టియు కలలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దురాలోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడు పరిగెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించు వాడును. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయం నందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. ఇక్కడ మరి చెడ్డ వాటిని దేవుడు అసహించుకుంటూ ఉన్నాడు. కాబట్టి చెడును దేవుడు ఎప్పుడు కూడా ఒప్పుకోడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి జెకర్యా 8వ అధ్యాయము 17వ వచనాన్ని కూడా మనం చూద్దాం ప్రియులారా. జెకర్యా 8వ అధ్యాయం 17వ వచనం. తన పొరుగు వాని మీద ఎవడునూ దురాలోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయు నిష్ట పడకూడదు. ఇట్టివన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్కు. ఇదే యెహోవా వాక్కు. మనము మన జీవితంలో దేవుని కన్నా ఎక్కువగా దేన్ని కూడా మనము ప్రేమించకూడదు, దేవుని కన్నా ఎక్కువ దేన్ని కూడా ఆలోచించకూడదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది.
మన హృదయ కాఠిన్యాన్ని పెట్టుకోకూడదు, యథార్థంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. ఇదొక వచన భాగాన్ని మనం చూసి వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 15, 16. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమియో ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాన్రు, అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, నా తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపమును చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుకొందుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. మరి అక్కడ దూరంగా ఉన్నాగానే తన కుమారుణ్ణి చూసి చాలా సంతోషపడి మెడ మీద ముద్దు పెట్టుకొని తనకు ఒక మంచి డిన్నర్నిచ్చి ఆనందం చేసి ఉంటున్నాడు. పెద్ద కుమారుడు అక్కడనే ఉండి చాలా బాధపడ్డాడు. నేను ఇన్ని రోజులు ఇక్కడనే ఉన్నా, నాకు ఎటువంటిది చేయలేదు అని చెప్పి అని అంటే పెద్దవానికి ఇచ్చి తండ్రి చెప్పాడు, ఇవన్నీ నీవే కదా నాయనా అని చెప్పి. ఇదిగో ప్రియులారా, తప్పిపోయిన కుమారుణ్ణి తన తండ్రి ఏ విధంగా అయితే ప్రేమించాడో పరలోకపు తండ్రి కూడా తప్పిపోయినటువంటి వారిని ప్రేమించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి యేసు ప్రభువుని మన కొరకు పంపించి ఉంటున్నారు. కాబట్టి యేసు ప్రభు వారి మాటల్ని మనం వింటూ విశ్వాసంతో ముందుకు కొనసాగుతూ నిత్య జీవమైనటువంటి మార్గంలో మనం ప్రయాణం చేయాల్సిందిగా ప్రభు నామన మనవి చేస్తూ చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు నైనా వాక్యాన్ని చదివి వినిపించి నైనా బోధించుకోవడానికి, పరిశీలన చేసుకోవడానికి మీరిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి మాలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకోవడానికి మీరు కృప చూపించమని, ఈ రాత్రి కాలమందు మంచి నిద్రను మీరు అనుగ్రహించమని, అయినా ఉదయకాలం ప్రార్థనతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మా పనులను ప్రారంభించుకోవడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.